హాయ్ అండి. మేము మొన్న ద్వారకాతిరుమల వెళ్ళామన్నా కదా, అక్కడ దర్శించుకొని వెళ్ళేటప్పుడు ద్వారకాతిరుమల దగ్గరేనండి మనకి ఇక్కడ హోల్సేల్గా బట్టల షాపులు అయితే ఉంటాయండి. ఎలా అంటే మనకి గుంటూరులో వైష్ణవి, వాసవి ఎలా అయితే బట్టల షాప్స్ ఉన్నాయో ఇక్కడ కూడా సేమ్ అలానే ఉంటాయి. చూసారు కదా, ఇవన్నీ అవేనండి. కానీ నాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంట్రా అంటే మనకి తెనాలిలో కొన్ని కొన్ని షాపులు కానీ లేకపోతే గుంటూరులో ఇప్పుడు మనం చూసే వైష్ణవి, వాసవి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చే బట్టలు తీసుకెళ్ళి అక్కడ సేల్ చేస్తారంట. ఇక్కడ అసలు మనకి కూరగాయ మార్కెట్కు మళ్ళీనండి విడిగా మార్కెట్లో అయితే ఎలా నెంబర్స్ పెట్టి షాప్స్ ఉంటాయో అలానే ఉంటాయి. ఇక్కడ దొరకని వస్తువు ఉండదు. మనకి డబుల్ కాట్ మీద దుప్పట్లు కానీ గలీబులు కానీ ఈ షాపులన్నీ అదే దుప్పట్లు గలీబండి. ప్యూర్ కాటన్ కానీ ప్యూర్ ఏవైనా కూడా మనకి చాలా తక్కువ కాస్ట్గా వస్తాయి. ఇగో చూసారు కదా, ఇవన్నీ ఇక్కడల్లా లంగాలు, మనకి నైటీలు, శారీస్, ఫాల్స్. మంచి ఫాల్ వచ్చేసరికి మనకి విడిగా తెనాలిలో 25 రూపాయలు పడే ఫాలు అక్కడ మనకి 10 రూపీస్కి వస్తుందండి. దారపుండలు కూడా అంతే. ఇక్కడ మనకి లావు పుండ 11 రూపాయలు పడే పుండ అక్కడ 7 రూపాయలకి వస్తుంది. ఇది చూసారు కదా గల్లీ, ఇది వచ్చేసరికి రగ్గండి, చాలా క్వాలిటీగా ఉంది, 350 రూపాయలు. ఇవి వచ్చేసరికి నైటీలు అండి. రౌండ్ నెక్ నైటీ కానీ స్క్వేర్ నెక్ నైటీలు కానీ వర్క్ వచ్చినాయి అయినా సరే 150 రూపాయలు పడుతున్నాయి. ప్యూర్ కాటన్ అండి, కలంకారీ మోడల్ కూడా ఉన్నాయి. అసలు ఎంత బాగుందో క్లాత్. నాకు ఇక్కడ మాకు బాగా నచ్చింది ఏంట్రా అంటే మనకు అక్కడ ప్యూర్ క్లాత్ దొరుకుతుంది. అంటే ఇక్కడ మనం తెనాలిలో కానీ ఎక్కడైనా సెకండ్ హ్యాండ్ అండ్ ఫస్ట్ హ్యాండ్ అని ఎలా తీసుకొనుక్కుంటూ ఉంటాం. ఇప్పుడు సెకండ్ హ్యాండ్ క్లాత్ ఉంటుంది, అది మనం ఫస్ట్ హ్యాండ్ తీసుకుంటాం కదా. కానీ అక్కడ అలా కాదు, ఫస్ట్ క్లాత్ చాలా ఒరిజినల్ క్లాత్ ఉంది, కానీ మనకి చాలా తక్కువ కాస్ట్కి. ఇప్పుడు crepe silk, pure crepe silk Punjab dress material మనకి ఇక్కడ 800 అట్లా ఉంటుంది తెనాలిలో, 900. అక్కడ మనకి 450, 500కే వస్తుందండి. అసలు క్లాత్ ఎలా ఉందంటే వెన్న ముద్దల్లోనే ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఎప్పుడైనా ద్వారకా వెళ్తే ఏ ఆటో వాళ్ళని అడిగినా కూడా మనకు ఆ షాపింగ్ కాడికి తీసుకెళ్తారు. ఇవన్నీ అవేనండి, కానీ బేరం ఉండదు, వాళ్ళు చెప్పిన రేటే ఫిక్స్. వన్స్ ఒకసారి మనం క్లాత్ చూసామంటే మనం కూడా బేరం ఆడం, మనకు తెలిసిపోతుంది క్లాత్ ఒరిజినలా డూప్లికేటా అని. అంత బాగుంది. కానీ ఎవరైనా ఇళ్ళ కాడ సేల్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఒక నలుగురు ఐదు వెళ్ళి తెచ్చుకుంటే మాత్రం భలే లాభం అండి. మీరు ఎప్పుడైనా చూసారా? చూస్తే మాత్రం కామెంట్ చేయండి, ఇక్కడికి మీరు వెళ్ళారా లేదా. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను, నాకైతే భలేగా నచ్చింది ఇక్కడ.